అమ్మా, ఇక్కడ మరి టైలరింగ్ షాప్ నడుపుతున్నారు కదా, టైలరింగ్ షాప్ నడుపుతున్నారు కదా,
గట్టిగా గట్టిగా మాట్లాడు.
హ్మ్.
ఆ, ఏమన్నా అవకాశం ఉందమ్మా కుట్టించుకోవడానికి? లేడీస్ వచ్చి కుట్టించుకుంటారా?
ఆ! వస్తారండి. లేడీస్, జెంట్స్ ఇద్దరు వస్తారు.
పర్లేదు అక్కడ. మ్మ్. ఇది మీరు స్వయం ఉపాధిగా పెట్టుకున్నారా? ప్రభుత్వం నుంచి ఏమన్నా లోన్ లాంటిది అలాంటిది ఏమన్నా వచ్చిందా? షాప్కి ఏమన్నా లోన్ లాంటిది వచ్చిందమ్మా?
ఆ! లోనొచ్చిందండి.
ఇచ్చారా గవర్నమెంట్ వాళ్ళు?
ఆ! ఇచ్చారు.
ఉమ్. ఆ డబ్బులతో కొద్దిగా వేసుకొని అలా అలా లాక్కొస్తున్నారు.
ఆ! అవును.
మీ గుమ్మస్తాలు అది మీరే చేసుకుంటున్నారు.
మేమే చేసుకుంటామండి.
ఉమ్. మామూలుగా ఇలా కాకుండా సొంత ఇల్లు ఉందమ్మా మీకు?
ఆ! టిడ్కో హౌస్ ఇచ్చారండి.
ఇచ్చారమ్మా?
ఆ!
అంటే రేషన్ కార్డు మీద గవర్నమెంట్ ఇల్లు ఇచ్చారు.
ఆ! ఆ! ఇచ్చారు. నెల నెలా కట్టుకోవాలి.
ఉమ్. ఆ.
హ్మ్.
మామూలుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం ఇట్లా పార్టీలు పోటీ చేస్తున్నాయి.
ఆ! హ్మ్.
అటేపు జగన్, ఇటేపు చంద్రబాబు పోటీ చేస్తున్నారు కదా, వాళ్ళ పనితీరులో ఎవరి పరిపాలన అయితే బాగుంటుందమ్మా ఎలక్షన్ అయిపోయాక రేపు?
హ్మ్. ఎవరిదైనా బానే ఉంటదిలెండి.
అంటే మీకు ఏ- ఏ పరిపాలన బాగుంటుందని? ఇప్పుడు పరిపాలన బాగుందమ్మా?
పరిపాలన అంటే ఆ! పర్వాలేదు.
పర్వాలేదు. ఉమ్. ఇప్పుడు మామూలుగా ధరలు పెరిగినాయని కొంతమంది విమర్శలు చెప్తున్నారు, మీకు ఏమైనా అనిపిస్తుందమ్మా?
హ్మ్.
కరెంట్ ఛార్జీలు పెరిగినాయని కొంతమంది చెబుతున్నారు.
పెరిగినియి కదండీ! పెరిగినియి కండి ఆ!
పెరిగినాయమ్మా కరెంట్ ఛార్జీలు ఇదివరకు మీద?
కరెంట్ చార్జీలు పెరిగినియి, నూనెలు అన్నీ పెరిగినియి గదండీ.
అంటే ధరలు తగ్గియాలి.
మాబోటోళ్ళు అవును గదండీ.
ఉమ్. మీరు ఆ, మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి ధరలు మీకు తగ్గాలి, అంతే కదా?
గ్యాస్ పెరిగింది. ఆ! తగ్గాలి.
ధరలు తగ్గాలి, ఇబ్బందిగా ఉంటుంది.
మధ్య తరగతి వాళ్ళం కొనుక్కోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాము.
గ్యాస్ కూడా తగ్గాలి, ధరలు కూడా తగ్గాలి.
హ్మ్.
మీ అభిప్రాయం?
తగ్గాలి. అవునండి.
ఉహుం. ఏదైనా సరే వచ్చే ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం అయితే మీకు బాగుంటుందమ్మా?
హ్మ్.
మహిళలుగా, ఇప్పుడు మీరు మహిళలు కదా, మీకు ఎలాంటి సహాయం అందించే ప్రభుత్వం రావాలనుకుంటున్నారు మహిళలుగా?
హ్మ్.
మీరు ఇలా చిన్న ఉపాధి పెట్టుకొని ఇలా చేసుకుంటున్నారు కదా, కుట్టు మిషన్ పెట్టుకొని అలా నడుపుకుంటున్నారు, ఏదో కొద్దిగా వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దీనికి ఇంకా కొద్దిగా ఎక్కువ మొత్తంలో ఏమన్నా లోన్ లాంటిది ఎలాంటివి కావాలని అనుకుంటున్నారు కదా, ఆ, అలా- అలాంటి అవకాశం ఉంటే కొద్దిగా పెంచుకుంటారు, కొద్దిగా ఇబ్బంది పడకుండా ఉంటారు.
అవును. అవును. ఆ! అవునండి.
ఉమ్.
మాకు ధరలు గూడా కొంచెం తగ్గాలి.
ధరలు కూడా తగ్గాలి.
ఆ!
బజార్కి వెళ్తే ధరలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి కదా, ధరలు తగ్గాలి.
అవునండి. హ్మ్.
తర్వాత ఏంటంటే మీకు కరెంట్ ఛార్జీలు కూడా తగ్గియాలి.
తగ్గాలి.
ఉమ్. ఎక్కువ లోను కట్టుకుంటున్నారమ్మా?
ఆ! కడుతున్నాం.
ఉమ్. రేషన్ కార్డు ఉందమ్మా మీకు?
హ్మ్.
ఉమ్. ప్రభుత్వ పనితీరు మీద మొత్తం మీద చెప్పండి అమ్మా, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుందని చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు వస్తే బాగుంటుందా, మళ్ళీ జగన్ గారు వస్తే బాగుంటుందా? ఊరికే చెప్పండి, ఇబ్బంది ఏమీ లేదు.
<giggles> ఎవరి పాలన వాళ్ళకే గొప్ప గదండీ.
ఉమ్, అంటే మీకు ఈయన వస్తే బాగుంటుందని అనుకుంటున్నారా?
ఆ! ఆ! అంటే అనుకోవడం వరకనే గానీ, మనం చేసేదేం లేదుగా.
ఉమ్, ఉమ్, ప్రస్తుత పరిపాలన పర్వాలేదా?
ఆ!
అది నేను అనేది.
ఒక అందుకు పర్వాలేదనిపిచ్చిద్ది. ఒకందుకేమో అయ్యో! వేస్ట్ అనిపిచ్చిద్ది అది.
ఉహుం. కొన్నిట్లో మంచిగా చేశారు ఆయన, కొన్నిట్లో చేయలేకపోయారు, అదే కదా.
హ్మ్. చేయలేకపోయాం. అంతే మరి.
సర్లే.